హలో, హాయ్, నమస్తే, అస్సలం అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి అంశం గురించి మాట్లాడుకుందాం. అది ఏమిటి అంటే, తోట తోటమాలిని వెలివేస్తే అనే అంశం గురించి మాట్లాడుకుందాం. తోటమాలి తోటను, అందులో మొక్కల్ని విత్తనాలు వేసి ఎంతో జాగ్రత్తగా పెంచి మొక్కలు అయ్యేంత వరకు తయారు చేస్తాడు. అప్పుడు అది చిన్న చిన్న మొక్కలుగా ఎదిగి ఆ తర్వాత ఒక మంచి తోటగా తయారవుతుంది. అటువంటిప్పుడు మాకు తోటమాలి అవసరం లేదు అని అనుకుని తోట తోటమాలిని వెలివేస్తే ఎలా ఉంటుందో చూద్దాం.
మొక్కలు తోటమాలిని వెలివేస్తే ఆకులు పచ్చగా ఉన్నా ఆశ చచ్చిపోతుంది. పూలు పూస్తున్నట్టే కనిపించినా పరిమళం దారి తప్పుతుంది. నీరు ఉంది, మట్టి ఉంది, సూర్యుడు కూడా ఉన్నాడు. కానీ చూసే కంటిలో ప్రేమ లేకపోతే ఆ తోటకు రేపు అనేది ఉండదు. అలానే ఇంట్లో బాధ్యతలని, శ్రద్ధని, ఆత్మీయతని వెలివేస్తే మనుషులు ఉన్న కుటుంబం ఎండిపోతుంది. అలాగే పిల్లలు పేరెంట్స్ని వెలివేస్తే ఇల్లు ఉన్నట్టే ఉంటుంది, కానీ దేవుడు ఫోటో ఖాళీగా ఉంటుంది. అన్నం ఉడుకుతూనే ఉంటుంది, కానీ మనుషుల్లో ఆకలి రుచి ఉండదు. వాళ్ళు ఏమీ అడగరు, ఎందుకంటే అడగడం అలవాటు కాదు వాళ్లకు. ఇచ్చెయ్యడమే జీవితమంతా చేసిన పని. పిల్లలు ముందుకెళ్లారు అని లోకం చప్పట్లు కొడుతుంది, కానీ వెనక మిగిలిన తల్లిదండ్రుల నిశ్శబ్దాన్ని ఎవరూ వినరు. తాము భారమని అనిపించుకున్న రోజు తల్లిదండ్రులు వృద్ధులు కాలేరు. ఆ రోజు వాళ్ళు లోలోపలే చనిపోతారు. పిల్లలు పేరెంట్స్ను వెలివేస్తే వాళ్ళ కళ్ళలో చూపు తగ్గదు, చూసే ఆశ తగ్గిపోతుంది. మాట్లాడితే అడ్డుపడతామేమోనని మౌనం అలవాటు చేసుకుంటారు. నవ్వుతే ఇబ్బంది పడతామేమో అని చిరునవ్వునే మర్చిపోతారు. ఇంట్లో ఒక మూల కుర్చీ ఉంటుంది, అది కూర్చోవడానికి కాదు, తప్పించుకోవడానికి. టీవీ శబ్దం ఎక్కువగా ఉంటుంది, కానీ నాన్న ఎలా ఉన్నావు, అమ్మ తిన్నావా అనే శబ్దం మాత్రం మాయమవుతుంది. పిల్లలు ఉంటారు, మాకు టైం లేదు అని, కానీ తల్లిదండ్రులు అడగరు. ఎందుకంటే వాళ్ళ జీవితమంతా టైం ఇచ్చే గడిచింది. వాళ్ళ ఫోటోలు గోడలపై ఉంటాయి, కానీ వాళ్లకు చోటు మనస్సులో ఉండదు. ఒకరోజు వాళ్లే వెళ్ళిపోతారు. ఎవ్వరూ వెలివేయక్కర్లేదు, కాలమే తీసుకుపోతుంది. అప్పుడు ఇల్లు పెద్దగా అనిపిస్తుంది, నిశ్శబ్దం భారంగా మారుతుంది. మనం గెలిచామనుకున్న స్వేచ్ఛ ఒంటరితనంగా మారుతుంది. అప్పుడు గుర్తొస్తుంది అమ్మ చేసిన చిన్న చిరాకు, నాన్న చెప్పిన కఠినమైన మాట. అవి నియంత్రణ కోసం కాదు, రక్షణ కోసం అని. కానీ అప్పుడు వినడానికి వాళ్ళు ఉండరు.
పిల్లలుగా మనం తల్లిదండ్రులను వదిలివేసిన రోజు వాళ్ళు వృద్ధులు కాలేదు, మనమే మనుషులుగా చిన్నవాళ్లమయ్యాం. ఇది కథ కాదు, ఇది రోజూ జరుగుతున్న నిశ్శబ్ద నేరం. మొక్కలు తోటమాలిని వెలివేస్తే మట్టిలో తేమ ఉంటుంది, వాన పడుతుంది, ఎండ కూడా వెలిగిస్తుంది. కానీ ఆ మొక్కలు నెమ్మదిగా తమ ఆకులను తామే తినడం మొదలు పెడతాయి. ఎందుకంటే వాటిని గమనించే కన్ను లేదు, వాటిని కాపాడే చేయి లేదు. పెద్దగా ఏమీ జరగదు, ఒక్క రోజులో కాదు, ఒక్కసారిగా కాదు. మెల్లగా ఆకుపై మచ్చ, ఒక కొమ్మ ఎండిపోవడం, ఒక పువ్వు పుయ్యకపోవడం. తోట ఉందనిపిస్తుంది, కానీ తోట శ్వాస తీసుకోవడం మానేస్తుంది. ఇలాంటి తోటలు మన చుట్టూ చాలా ఉన్నాయి. మొక్కలే అన్నీ చూసుకున్నట్టు కనిపించే తోటలు, కానీ వాటికి అసలు బలం ఇచ్చినవాడు ఎక్కడో మూలన మిగిలిపోయిన తోటమాలి. తోటమాలి అవసరం మొక్కలు పెద్దయ్యాక పోతుందా అంటే పెద్ద మొక్కకే మరింత రక్షణ కావాలి కదా. అలానే మన జీవితాల్లో కూడా కొన్ని బంధాలు మనమే నిలబడిన తర్వాత అనవసరం అనిపిస్తాయి, కానీ అవి లేకపోతే మన బలహీనత తెలుస్తుంది. మొక్కలు తోటమాలిని వెలివేస్తే వెంటనే తోట ఎండిపోదు, కానీ తిరిగి పచ్చబడే అవకాశం మాత్రం శాశ్వతంగా కోల్పోతుంది. మొక్కలు తోటమాలిని వెలివేస్తే మొదట అవి ఆనందపడతాయి. ఇక ఎవరూ ఇక్కడ నీరు పోయాలి అని చెప్పరు, ఇది కత్తిరించాలి అని గుచ్చరు, ఇది ఇంకా పెరగాలి అని ఒత్తిడి పెట్టరు. స్వేచ్ఛ వచ్చినట్టే అనిపిస్తుంది, కానీ స్వేచ్ఛతో పాటు గమనింపు పోతుంది. ఒకరోజు పురుగు ఆకును తినేస్తుంది, మరో రోజు ఎండ కొమ్మని కాల్చేస్తుంది. మొక్కలు ఏమీ చెప్పవు, ఎందుకంటే మాట వినే తోటమాలి లేడు. వర్షం పడుతుంది, కానీ అవసరానికి మించి నీరు ముంచేస్తుంది. ఎండ వెలిగిస్తుంది, కానీ హద్దుకు మించి వేర్లనే కాల్చేస్తుంది. తోటమాలి ఉండే సమయంలో అతనే మధ్యస్థుడు. ప్రకృతి క్రూరతకు మొక్కల బలహీనతకు మధ్య. అతను వెళ్ళిపోయాక ప్రకృతి న్యాయం చేస్తుంది, కానీ దయచూపదు. కొన్ని తోటలు ఇలానే నిశ్శబ్దంగా నాశనమవుతాయి. ఎవరూ కాల్చరు, ఎవరూ తగలబెట్టరు. కాపాడే మనిషి లేకపోవడమే అతిపెద్ద నష్టం. మన చుట్టూ కూడా ఇలాంటి తోటలు, పచ్చగా ఉన్న ఇల్లు, సౌకర్యాలతో నిండిన జీవితాలు, బయట నవ్వుతూ కనిపించే మనుషులు. కానీ వాళ్ళ వెనక ఒక తోటమాలి నెమ్మదిగా పక్కకు నెట్టివేయబడ్డాడు. ఇప్పుడు అతను నీరు పోయడు, కానీ ఎండాకాలంలో తమ చెమట గుర్తొస్తుంది. అతను మాట చెప్పడు, కానీ పురుగు వచ్చినప్పుడు తన మౌనం గుచ్చుకుంటుంది. మొక్కలు ఒకరోజు గుర్తుపడతాయి, మనం ఎదిగిన నేల ఇతను తయారు చేశాడు అని. కానీ అప్పుడు ఆ నేల ఉండకపోవచ్చు. తోటమాలిని వెలివేసిన తోటలు ఎప్పుడూ వెంటనే పాడైపోవు, కానీ తిరిగి కాపాడుకునే అవకాశం తమ చేతుల్లోనే మెల్లగా మూసుకుంటాయి. మొక్కలు తోటమాలిని వెలివేస్తే తోట పాడైపోవాల్సిందే అన్న నియమం లేదు. ఎందుకంటే కొన్ని మొక్కలు తమ పొరపాటును గుర్తించే తెలివి కలిగి ఉంటాయి. ఒకరోజు ఆకు వాలిపోతే మరొక ఆకు చెబుతుంది, ఇది ఎండ కాదు, లోటు అని. అప్పుడే మొక్కలు వెనక్కి తిరిగి చూస్తాయి, తమ వేర్ల దగ్గర ఎప్పుడో చెమట చిందిన ఆ మనిషి జాడ కోసం. తమ వేర్ల దగ్గర ఎప్పుడో చెమట చిందించిన ఆ మనిషి జాడ కోసం. అతను అడగడు, నన్ను ఎందుకు వదిలేశావు అని. అతను అడిగేది ఒక్కటే, ఇప్పుడు బాగున్నావా అని. అదే తోటమాలి మనసు. ఫ్యామిలీ అంటే తప్పు చేయని మనుషులు కాదు, తప్పు చేసినా వెనక్కి తిరిగి వేర్లను తాకే ధైర్యం ఉన్న కుటుంబం. మొక్కలు మళ్ళీ పచ్చబడతాయి. తోటమాలి ఒక్కసారి వేర్ల దగ్గర నిలబడితే చాలు. వేర్లు గుర్తున్నంత వరకు ఏ తోట అనాథ కాదు. ఒక తోట ఉంది, పచ్చగా ఉంది. బయటి నుంచి చూస్తే ఎవరికైనా అసూయ పుట్టేంత అందంగా ఉంది. మట్టిలో బలం ఉంది, వాన పడుతుంది, ఎండ వెలుగునిస్తుంది. అన్నీ ఉన్నట్టే ఉన్నాయి. కానీ ఆ తోటలో ఒక విషయం మాత్రం లేదు, అదే తోటమాలి లోటు. ఎప్పుడూ ఆ తోటమాలి అక్కడే ఉండేవాడు, మొక్కలతో మాట్లాడేవాడు, ఎప్పుడు నీరు కావాలో తెలుసుకునేవాడు, ఎప్పుడు కత్తిరించాలో బాధతోనే చేసేవాడు. ఆ బాధలోనే ప్రేమ ఉండేది. కాలక్రమేణా మొక్కలు పెరిగాయి, పెద్దవయ్యాయి, ఆకాశం వైపు ఎదిగాయి. అప్పుడు వాటికి అనిపించింది, ఇప్పుడు మాకు తోటమాలి అవసరం లేదేమో అని. నీరు వర్షం ఇస్తుంది కదా, ఎండ సూర్యుడు ఇస్తున్నాడు కదా, మట్టి మన దగ్గరే ఉంది కదా. అందుకే తోటమాలి మెల్లగా పక్కకు వెళ్ళిపోయాడు. అతన్ని ఎవరూ తరిమివేయలేదు. అతనే తన్ను తాను తక్కువ చేసుకున్నాడు. మొదట్లో మొక్కలకు స్వేచ్ఛ చాలా బాగుంది, చాలా నచ్చింది కూడా. ఎవరూ చెప్పరు, ఎవరూ అడ్డుకోరు, ఎవరూ హెచ్చరించరు. కానీ స్వేచ్ఛతో పాటు శ్రద్ధ కూడా వెళ్ళిపోయింది. ఒకరోజు ఒక మొక్కకు ఆకుపై చిన్న మచ్చ వచ్చింది. ఎవరూ గమనించలేదు. మరో రోజు పురుగు వచ్చింది, ఎవరూ తొలగించలేదు. ఇంకో రోజు ఎండ ఎక్కువైంది, నీరు అవసరమైనా సరి అయిన సమయానికి అందలేదు. మొక్కలు వెంటనే ఎండిపోలేదు, కానీ వాటిలో ఉత్సాహం తగ్గింది. పూలు పూయడం ఆగలేదు, కానీ పూలలో పరిమళం తగ్గింది. తోటమాలి ఉన్నప్పుడు ప్రకృతి ఎంత కఠినంగా ఉన్నా అతను మధ్యలో నిలబడేవాడు. ఎండకి నీడగా, వానకి కాలువగా, పురుగులకు రక్షణగా. అతను వెళ్ళిపోయాక ప్రకృతి న్యాయం చేస్తుంది, కానీ దయ చూపదు. ఇలాంటి తోటలు మన చుట్టూ చాలానే ఉన్నాయి. పచ్చగా కనిపించే జీవితాలు, సౌకర్యాలతో నిండిన ఇల్లు, బయట నవ్వుతున్న మనుషులు. కానీ అందులో ఎక్కడో ఒక తోటమాలి నిశ్శబ్దంగా మిగిలిపోయాడు. అతను ఇప్పుడు నీరు పోయడు, కానీ వాన పడినప్పుడు తన జ్ఞాపకం మట్టిలో తడుస్తుంది. అతను ఇప్పుడు మాట చెప్పడు, కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు అతని మౌనం గట్టిగా మాట్లాడుతుంది.
కొన్ని మొక్కలు ఎప్పటికీ గుర్తించవు తాము నిలబడ్డ నేల ఎవరి చేతులతో తయారైందో. కానీ కొన్ని మొక్కలు మాత్రం ఒకరోజు ఆగుతాయి, వెనక్కి తిరిగి చూస్తాయి. వేర్ల దగ్గర ఎప్పుడో చెమటతో నేలను తడిపిన ఆ మనిషిని గుర్తుపడతాయి. అతను ఎప్పటికీ అడగడు, ఎందుకు నన్ను పక్కన పెట్టారు అని. అతను అడిగేది ఒక్కటే, ఇప్పుడు బాగున్నావా అని. ఫ్యామిలీ అంటే తప్పులు లేని కుటుంబం కాదు, తప్పులు చేసినా వెనక్కి తిరిగి వేర్లను తాకగలిగే ధైర్యం ఉన్న కుటుంబం. తోటమాలి ఒక్కసారి మళ్ళీ వేర్ల దగ్గర నిలబడితే మొక్కలు పచ్చబడటానికి చాలా కాలం పట్టదు. ఎందుకంటే ప్రేమ ఉన్నప్పుడు ఆలస్యం కాదు, గుర్తు తెచ్చుకున్న క్షణమే అది పని మొదలు పెడుతుంది. మొక్కలు తోటమాలిని వెలివేస్తే తోట వెంటనే ఎండిపోదు, కానీ తిరిగి పచ్చబడే అవకాశాన్ని తానే కోల్పోతుంది. వేర్లు ఉన్నంత వరకు ఏ తోట అనాథ కాదు. తోటమాలి వెళ్ళిపోయిన తర్వాత తోటలో పెద్ద మార్పేమీ కనిపించదు. అదే పచ్చదనం, అదే పరిమళం, అదే క్రమం. కానీ మొక్కలకు మాత్రం ఒక చిన్న మార్పు తెలుస్తుంది. ఇంతకుముందు నీరు పడినప్పుడు అది ప్రేమగా అనిపించేది, ఇప్పుడు అది అవసరంగా మారింది. ఇంతకుముందు కత్తరింపులో బాధ కలిగించినా దాని వెనక ఉన్న ఆలోచన అర్థమయ్యేది. ఇప్పుడు అసలు ఎవరూ కత్తరించట్లేదు, కానీ అవసరం ఉన్నా చేయి ముందుకు రావటం లేదు. తోటమాలి ఉన్నప్పుడు మొక్కలు ఒకదానికొకటి పోల్చుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. ప్రతి మొక్కకి వేరే నీడ, వేరే నీరు, వేరే శ్రద్ధ. అతనికి తెలుసు ఏ మొక్క నెమ్మదిగా పెరుగుతుందో, ఏది త్వరగా వాడిపోతుందో. అతను వెళ్ళాక అన్నీ ఒకేలా చూసుకుంటున్నాయి. ప్రకృతి ఒకేలా చూసుకుంటుంది కాబట్టి. కానీ ప్రకృతి సమానత్వం చూపుతుంది, అనురాగం కాదు. కొన్ని మొక్కలు బలంగా ఉంటాయి, వాటికి పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ కొన్ని మొక్కలు లోపలే బలహీనంగా ఉంటాయి. అవి శబ్దం చేయవు, ఎవరినీ పిలవవు, అవి నెమ్మదిగా వాలిపోతాయి. ఆ వాలిపోవడాన్ని ఎవరూ గమనించరు. ఎందుకంటే అది ఒక్కసారిగా జరిగే పతనం కాదు, మెల్లగా జరిగే మాయమవ్వడం. తోటమాలి ఉన్నప్పుడు తోట ఒక కుటుంబంలా ఉండేది. ఒక మొక్క వాడిపోతే మరొక మొక్క నీడ ఇస్తుంది. కానీ ఆ సమన్వయం కూడా తోటమాలి నేర్పిన అలవాటే. అతను లేకపోతే ప్రతి మొక్క తన స్వార్థంలో పడిపోతుంది. అప్పుడు తోట ఒక సమూహం అవుతుంది, కుటుంబం కాదు. కొన్ని రోజుల తర్వాత తోటలో కొత్త మొక్కలు వస్తాయి. చిన్నవి, సున్నితమైనవి, భయపడే వేర్లు కలిగినవి. అవి చుట్టూ చూస్తాయి. ఎవరూ మాట్లాడడం లేదు, ఎవరూ నేర్పడం లేదు. పెద్ద మొక్కలు కూడా వాటిని పట్టించుకోలేవు. ఎందుకంటే పెద్ద మొక్కలు కూడా ఒకప్పుడు తోటమాలి చేతి మీదనే పెరిగాయి. ఇప్పుడు తామే తాము నిలబడటంలోనే అలసిపోయాయి. అప్పుడే కొన్ని మొక్కలకు ఒక సందేహం మొదలవుతుంది, మన తోట ఇలా ఎందుకు మారింది అని. అవి వేర్ల దగ్గర తవ్వుతాయి. అక్కడ చాలా పాత జాడలు కనిపిస్తాయి. చెమటపడిన మట్టి, మూసేసిన పాత కాలువ, ఒక పగిలిన కుండ.
అవి చూసి మొక్కలకు అర్థమవుతుంది, ఈ తోట ఇలానే పుట్టలేదు, ఎవరో తన జీవితం పెట్టి దీన్ని పెంచాడు అని. అప్పుడు మొక్కలు మొదటిసారిగా తోటమాలిని మిస్ అవుతాయి. అతను ఇచ్చిన నీరు కాదు, అతను పెట్టిన నియమాలు కాదు, అతని ఉనికిని. తోటమాలి ఉంటే ఏదైనా తప్పు జరిగితే దిద్దుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు తప్పులు జరుగుతున్నాయి, కానీ సరిచేసే దారి లేదు. కొన్ని మొక్కలు ఇంకా ఆలస్యం చెయ్యవు, వాటికి అర్థమవుతుంది తోటమాలి వెళ్ళిపోయినదే తప్పు కాదు, వెనక్కి పిలవకపోవడమే అసలు నష్టం. అవి ఒక నిర్ణయం తీసుకుంటాయి, వెనక్కి వెళ్ళి వేర్ల దగ్గర నిలబడతాయి. ఆ వేర్లకు మళ్ళీ నీరు పోస్తాయి. ఎందుకంటే వేర్లు బాగుంటేనే పైకి ఉన్నది నిలబడుతుంది. వాటికి ఇప్పుడు అర్థమైంది, తోటమాలి తిరిగి వస్తాడా లేదా అది ముఖ్యం కాదు. కానీ ఇప్పుడు మొక్కలు మారాయి. వాటికి తెలుసు తోటమాలి ఉండడం అవసరం లేదు అనుకోవచ్చు, కానీ తోటమాలి లేకుండా తోటగా ఉండడం చాలా కష్టం. అలాగే ఫ్యామిలీ అంటే పరిపూర్ణంగా ఉండే బంధాలు కాదు, తప్పు చేసినా ఆ తప్పును గుర్తించి వెనక్కి తిరిగే మనసులు. మొక్కలు తోటమాలిని వెలివేసినా తోట వెంటనే ఎండిపోదు, కానీ వెనక్కి తిరిగి చూసే ధైర్యం లేకపోతే ఆ తోట తన అర్థాన్నే కోల్పోతుంది. వేర్లు ఉన్నంత వరకు ఏ తోట పూర్తిగా పోయినట్టు కాదు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడగలిగితే చాలు, పచ్చదనం తానే దారి వెతుక్కుంటుంది. తోటమాలి చేత పెరిగిన మొక్కలను తోట అంటారు. ఎందుకంటే అక్కడ పెరుగుదల ఉంది, అదే కాదు దిశ ఉంది. అక్కడ ప్రతి మొక్క ఎంత ఎత్తుకు ఎదగాలో తెలుసు, ఎంత విస్తరించాలో తెలుసు, ఎప్పుడు ఆగాలో కూడా తెలుసు. అందుకే తోటలో పచ్చదనం మాత్రమే కాదు, క్రమం ఉంటుంది, అందం ఉంటుంది, భద్రత ఉంటుంది. కానీ తోటమాలి లేకుండా పెరిగిన చెట్లను అడవి అంటారు. అడవిలో కూడా పచ్చదనం ఉంటుంది, ఎత్తు ఉంటుంది, బలం ఉంటుంది. కానీ అక్కడ ఎవరూ ఎవరికీ బాధ్యత కాదు. అక్కడ బలమైన చెట్టు బతుకుతుంది, బలహీనమైనది నిశ్శబ్దంగా కూలిపోతుంది. తోటమాలి ఉన్నప్పుడు ఒక మొక్క వంకరగా పెరిగితే అతను సరిచేస్తాడు. అడవిలో వంకరే దారి అవుతుంది. తోటలో కత్తిరింపు ప్రేమగా ఉంటుంది, అడవిలో కత్తిరింపు పోరాటమవుతుంది. కొన్ని మొక్కలు తోటను వదిలి అడవిని కోరుకుంటాయి. ఇక్కడ నియమాలు ఎక్కువ అంటాయి, అక్కడ స్వేచ్ఛ ఉంది అంటాయి. అడవిలోకి వెళ్ళాక వాటికి నిజమైన స్వేచ్ఛ దొరుకుతుంది, కానీ ఆ స్వేచ్ఛతో పాటు భద్రత కూడా పోతుంది. అక్కడ నీడ లేదు, నీరు లేదు, రక్షణ లేదు, అన్నీ మనమే చూసుకోవాలి. తోటలో తోటమాలి ఉన్నాడు కాబట్టి మొక్కలు ఎదుగుతాయి. అడవిలో తోటమాలి లేడు కాబట్టి చెట్లు నిలబడతాయి లేదా కూలిపోతాయి. అక్కడ ఎవరూ వెనక్కి పట్టుకోరు, ఎవరూ ముందుకు నెట్టరు. ఫ్యామిలీలో మనం తోటల్ని తయారు చేస్తున్నామా లేదా మన ఇంటినే అడవిగా మారుస్తున్నామా? ఈ ప్రశ్న ఎవరినీ నిందించడానికి కాదు, గుర్తు తెచ్చుకోవడానికి మాత్రమే.
తోటమాలి చేత పెరిగిన మొక్కలను తోట అంటారు. తోటమాలి లేకుండా పెరిగిన చెట్లను అడవి అంటారు. రెండింటిలో పచ్చదనం ఉంటుంది, కానీ ఒక దానిలో బంధం ఉంటుంది, మరో దానిలో బతుకు తెరువు ఉంటుంది. ఫ్యామిలీ అంటే అడవిలో చెట్లలా నిలబడడం కాదు, తోటలో మొక్కలలా ఒకరిని ఒకరు కాపాడుకుంటూ ఎదగడం.
విన్నారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నేను ఇలా ఆనందంగా సంతోషంగా ఉన్నాను. మీరు కూడా మీలాగే సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.